Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
జాతీయ రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థల ఆదేశాల మేరకు పాన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన కోసం ఈ నెల 21 నుండి 20వ తేదీ వరకు జిల్లాలో ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించేందుకు జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ చర్యలు తీసుకుంటుంది. ఈ సందర్భంగా లీగల్ ఎయిడ్ డిఫెన్స్ కౌన్సిల్ ఈరోజు 13/11/2024న గౌట్ ప్రైమరీ స్కూల్, మెట్టుగడ్డ, మహబూబ్ నగర్ మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, బోయపల్లి, మహబూబ్ నగర్లో న్యాయ అవగాహన సదస్సును నిర్వహించారు. బాలికలకు చట్టాలపై అవగాహన కల్పించడంతో పాటు బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన కోసం అనేక చట్టాల గురించి మాట్లాడారు. బాలల హక్కులు మరియు బాధ్యతల గురించి తెలియజేశారు. బాలల పనిలో పెట్టుకోవడం వల్ల బాలలు నేరస్తులుగా మారుతున్నారు. కావున ఎవరైనా పిల్లల్ని పనిలో పెట్టుకుంటే వారికి కఠిన శిక్షలు ఉంటాయని తెలియజేశారు. బాల్య వివాహాల పట్ల అవగాహన కల్పించాలని మరియు బాలలు సమాజంలో మంచి పౌరులుగా మెలగాలని, నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దాలని అక్కడ ఉపాధ్యాయులకు తెలియజేశారు. ఈ అవగాహన సదస్సులో Legal Aid Defence Council Chief Legal Aid Defence Puttapaga Raghupathirao, Deputy Legal Aid Defence Counsels Yogeshwar Raju Yadav, Assistant Mallareddy Vinod Kumar, advocate, school principals, తోటి ఉపాధ్యాయులు, స్టూడెంట్స్ మరియు తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.